మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
Y C P overhauling మోడ్లోకి వెళ్తోందా? రాష్ట్రంలో కొత్త సర్కారు ఏర్పడి ఏడాది కావస్తున్నందున ఇక తాము కూడా రీఛార్జ్ అయిపోయి సర్కారు మీద పొలిటికల్ వార్ ప్రకటించడానికి సిద్ధమవుతుందా? వరుస కేసులు, అరెస్టులతో కంగారు పడుతున్న లీడర్స్ కేడర్లో భయం పోగొట్టేందుకు ఫ్యాన్ అధిష్టానం ప్లాన్ బి అమలు చేయాలనుకుంటోందా? ఏంటా ప్లాన్ బి? కేడర్కిస్తున్న భరోసా ఏంటి?
ఏపీలో అధికారం మారాక వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు వైసీపీ లీడర్స్, క్యాడర్. దాంతో ప్రత్యేకించి కార్యకర్తల్లో స్థైర్యం నింపి పరిస్థితిని గాడిన పెట్టేందుకు నానా తంటాలు పడుతోందట పార్టీ అగ్రనాయకత్వం. వైసీపీ హయాంలో కీలకంగా వ్యవహరించిన పలువురు మాజీ మంత్రులు, ముఖ్య నేతలు సహా అధికారులపై కూడా కేసులు బుక్ అవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా రోజులు అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిన పలువురు నేతలు మెల్లిగా బయటకొస్తూ వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్లలో కూడా కొందరి మీద కేసులు నమోదవుతున్నాయి. అవి అక్రమమా సక్రమమా అన్న వాదనల్ని పక్కన పెడితే వరుస కేసులు మాత్రం బుక్ అవుతూనే ఉన్నాయి. దీంతో మళ్లీ మాట్లాడదామనుకుంటున్న కొందరు నేతలు మనకెందుకొచ్చిన గొడవ అనుకుంటూ కాస్త తగ్గుతున్నట్టు చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ప్రెజెంట్ వైసీపీలో అంబటి రాంబాబు, పేర్ని నాని, ఆర్కే రోజా, భూమన వంటి నేతలు తప్ప మిగతా వారు పెద్దగా మీడియా ముందుకు కూడా రావటం మానేశారట. అందుకే అలాంటి వారిని రీఛార్జ్ చేసి యాక్టివ్ మోడ్లోకి తీసుకురావడం కోసం వైసీపీ అధిష్టానం ప్లాన్ బి రెడీ చేస్తున్నట్టు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ అధికార ప్రతినిధులకు హెడ్ ఆఫీస్లో వర్క్షాప్ నిర్వహించడం అందులో భాగమేనంటున్నారు. ఆ మీటింగ్లో party state coordinator Sajjala Ramakrishna Reddy దిశానిర్దేశం చేశారట. ఏ స్థాయికి ఆ స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేక గళాన్ని వినిపించేందుకు అధికార ప్రతినిధులకు ట్రైనింగ్ ఇప్పించినట్టు సమాచారం. ఆ మీటింగ్లో మాజీ సీఎంలు వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్ కు సీఎం Chandrababu కు మధ్య ఉన్న తేడాలపై చర్చించినట్టు చెప్పుకుంటున్నారు. అలాగే సోషల్ మీడియా ప్రచారం విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలని హితబోధ చేశారట. వక్ఫ్ సవరణ చట్టం విషయంలో కూడా పార్లమెంట్లో వైసీపీ వ్యతిరేకించినా టీడీపీ సోషల్ మీడియాలో బద్నాం చేశారని, అలాంటివి ముందు ముందు ఇంకా జరుగుతాయి కాబట్టి అధికార ప్రతినిధులంతా అప్రమత్తంగా ఉండాలని మీటింగ్లో స్పష్టంగా చెప్పినట్టు తెలిసింది. హామీల అమలు, టీడీపీ ఎమ్మెల్యేల దోపిడీ నుంచి ప్రజల ఫోకస్ ని మళ్లించేందుకు డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారని, అందులో భాగంగానే వైసీపీ నేతల్ని అరెస్టులు చేస్తున్నారని, ఎలాంటి భయానక వాతావరణాన్ని క్రియేట్ చేసినా అందరూ ధైర్యంగా ఉండాలని నూరిపోశారట సజ్జల. ఎలాంటి ఇబ్బందొచ్చినా పార్టీ లైన్ నుంచి పక్కకు వెళ్లకుండా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో అధికార ప్రతినిధులు చురుగ్గా వ్యవహరించాలని చెప్పినట్టు తెలిసింది. బలమైన, అత్యంత శక్తివంతమైన దురాలోచనలు చేయగలిగే ప్రత్యర్థిని ఎదుర్కొంటున్నాం కాబట్టి చాలా వేగంగా అన్ని అంశాలపై విస్తృత అవగాహన పెంచుకోవాలంటూ అధికార ప్రతినిధులకు సజ్జల బ్రెయిన్ వాష్ చేసినట్టు చెప్పుకుంటున్నారు. ఇక మీదట వరుసగా ఈ తరహా వర్క్ షాప్స్ పెట్టి అందరినీ ఫైన్ ట్యూన్ చేస్తామని చెప్పుకొచ్చారట ఆయన. ప్రభుత్వం పెట్టే కేసులకు భయపడకుండా పార్టీ పదవులు లేకపోయినా కొందరు నిరంతరం ప్రజలకు తమ వాయిస్ ని చేరవేస్తున్నారని, అందరూ అదే విధంగా ట్రైనింగ్ అవ్వాలని దిశానిర్దేశం చేసినట్టు సమాచారం. జిల్లాల్లో కూడా రాజకీయ ప్రత్యర్థుల విషయంలో అలర్ట్ గా ఉండాలని, భాష విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పినట్టు తెలిసింది. మొత్తం మీద వర్క్ షాప్ ఆసాంతం పార్టీని రీఛార్జ్ చేయడం గురించే మాట్లాడుకున్నారట. ముఖ్యంగా సోషల్ మీడియాలో మాట్లాడినా కేసులు నమోదవకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, what to do, what not to do అనే అంశాలపై ట్రైనింగ్ సాగినట్లు సమాచారం. కొత్త పంధాలో వెళ్తే కేసులు లేకుండా చూసుకోవచ్చన్న వైసీపీ స్ట్రాటజీస్ వర్కౌట్ అవుతాయా? పార్టీ రెడీ చేస్తున్న కొత్త టీం ఏ మేరకు ప్రభావం చూపిస్తుంది? ఓవర్హాలింగ్ ఎంతవరకు ఉపయోగపడుతుందన్నది తేలాలంటే కొన్నాళ్లు ఆగాల్సిందే.